Telugu Bigg Boss season నైన్లో అయితే మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్నది ఊహించడం చాలా కష్టంగా ఉందని చెప్పాలి. ఇంక అసలు విషయానికి వస్తే ఆదివారం ఎపిసోడ్లో సాయి శ్రీనివాస్ని ఎలిమినేషన్ చేసి బిగ్ బాస్ హౌస్ నుంచి అఫీషియల్గా బయటకు పంపించారు. ఇంకా ఎలిమినేట్ అయిన సాయి శ్రీనివాస్ బిగ్ బాస్ బజ్ ఇంటర్లో పాల్గొన్నాడని చెప్పాలి. ఇంకా ఈ షోకి శివాజీ గారు హోస్ట్ చేస్తున్నారు సంగతి తెలిసిందే కదా. ఇంకా శివాజీ గారు సాయిని ఆహ్వానించి తనదైన స్టైల్లో అయితే ఇంకా ప్రశ్నల వర్షం కురిపించారని చెప్పాలి. సాయి శ్రీనివాసు, నువ్వు అనుకున్నావా ఎలిమినేషన్ అవుతారని అంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఎందుకంటే కనుక రాము రాథోడ్ ఎలాగో తనకు తాను ఎలిమినేషన్ చేసుకున్నాడు కాబట్టి, సో నాకైతే కనుక ఈ వీక్ ఎలిమినేషన్ నుంచి నేను సేవ్ అవుతాను అని ఎక్స్పెక్ట్ చేశాను తప్ప కానీ సేవ్ అవ్వలేకపోయాను, అంత దేవుడి మహిమ అంటూ చెప్తాడు. సరే సరే కానీ సరే సాయి మొదలు పెడదామా. హౌస్లో మరి కన్నింగ్ అని ఎవరు అనిపించారు నీకు అంటే, నాకు హౌస్లో కన్నింగ్గా ఎవరు అనిపించారంటే తనుజ, భరణి గారు వీళ్ళిద్దరూ అనిపించింది. అంటే ఎందుకంటే తనుజ అయితే కనుక ఎప్పుడు ఎలా ఉంటుందో అన్నది ఆమెకే తెలీదు. ఆమెకి సపోర్ట్ చేసాము అనుకో పర్వాలేదు, నెత్తికెక్కించుకుంటుంది. అదే ఆమెకు సపోర్ట్ చేయకపోతే చంద్రముఖి అయిపోతుంది. తను గేమ్ ఆడాలి ప్రతి టాస్క్లోనే అనేసి అనుకుంటుంది, కానీ చివరి వరకు వచ్చి గెలవలేకపోతుంది. తనే ఏమైనా ఎవరైనా ఏమంటే తీసుకోలేదు, చాలా కన్నింగ్గా ఉంటుంది, చాలా సెల్ఫిష్గా ఉంటుంది. తన ఆట ముఖ్యం అనుకుంటుంది కానీ ఎదుటి వాళ్ళ ఆట ముఖ్యం అనుకోదు. తనకు సపోర్ట్ చేస్తే ఒకలాగా ఉంటుంది, సపోర్ట్ చేయకపోతే ఒకలాగా ఉంటుంది అంటూ ఇంకా తనుజ కోసం అయితే ఈ విధంగా చెప్పాడు సాయి. అలాగే భరణి కోసం మీ అభిప్రాయం ఏమిటి అంటే, భరణి గారు కూడా చాలా కన్నింగ్గా ఉంటారు. తను ఆల్రెడీ రీ ఎంట్రీ ఇచ్చారు, అయినా సరే తన గేమ్ ఏమవుతుందా అంటూ భయంతోనే ఉంటారు. నాతో పాటు ఎలిమినేషన్ ప్రాసెస్ చివరి వరకు వచ్చారంటే ఆయన డేంజర్ జోన్లో ఉన్న లెక్కే కదా. ఈ వీక్ కాకపోయినా సరే నెక్స్ట్ వీక్ అయినా సరే తన ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడైనా సరే తన గేమ్ మార్చుకుంటే బాగుంటుంది అంటూ భరణి గారి కోసం ఈ విధంగా చెప్తారు. మరి ఇమానియల్ కోసం మీరు ఏమంటారు అంటే,
ఇమాన్యుయల్ ఏమో టాస్క్లో బాగానే ఆడతారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం చాలా ఆయనకి బాగా అలవాటు, చాలా కన్నింగ్గా ఉంటాడు హౌస్లోని అంటూ ఈ విధంగా చెప్తూ రావడం జరిగింది. మరి దివ్య సంగతి ఏమిటంటే, దివ్య అయితే క్యాప్టెన్సీ టాస్క్లో తనుజ విషయం చేసిన దాంట్లో అయితే ఆడియన్స్ మనసు చాలా నెగిటివ్ అయిపోయి ఉంటుంది దివ్య. నాకు తెలిసినంత వరకు దివ్య ఇంకా టాప్ ఫైవ్లో ఉండదు, మధ్యలోనే వచ్చేస్తుంది. ఇంకా తను చేసిన భరణి గారి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. తనుజ గేమ్ కంటే నేనే ఆడాలి అని తనుజ మీద ఫోకస్ ఉంటుంది, కానీ తన గేమ్ మీద ఎక్కువ ఫోకస్ ఉండదు ఉండదు అని చెప్తూ రావడం జరిగింది.